అందరికీ నమస్కారం. శ్రీ వారాహి మాతని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. ఆగస్టు నెల ఫలితాల్లో మీనారాశి వారికి అదృష్టం మారుతుందా అన్నది తెలుసుకుందాం. మీనారాశి వారికి వారాహి మాత యొక్క అనుగ్రహం ఆగస్టు నెల శ్రావణ మాసంలో చాలా అద్భుతంగా కనబడుతుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావటం, ఉద్యోగాల్లో నిరుద్యోగులకు ఉద్యోగాలు రావటం జరుగుతుంది. కొత్తగా వ్యాపారాల్లోకి చేరతారు. వ్యాపారాల్లో ఉన్నటువంటి వారికి విపరీతంగా ధనం కలిసి వస్తుంది. చిన్న వ్యాపారాల నుండి పెద్ద వ్యాపారాల వరకు బాగా కలిసి వస్తుంది. ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహాల కోసం బాధపడుతున్న వారికి ప్రేమ వివాహాలు జరుగుతాయి. అలాగే పెళ్ళిళ్ళు జరగక ఇబ్బంది పడుతున్నట్టు మీనరాశి వారికి వివాహాలు జరుగుతాయి. సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంతానం కలగటం, భార్యాభర్తలు చాలా సంతోషంగా అన్యోన్యంగా ఉండటం, వారి మధ్య గొడవలు పోవటం, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వారికి ఆరోగ్యం కూడా కుదురుపడడం, ఇంకా ఎన్నో శుభ కార్యక్రమాలు చేస్తారు. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుక్కుంటారు. బంగారం కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాలు చేస్తారు. తీర్థయాత్రలు, దవ్య దైవ దర్శనాలు, గతంలో చేసిన మొక్కులు, అలాగే గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకుంటారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు చేతబడి నివారణ.